జై కార్మిక, జై జై కార్మిక. ఈ కార్మికులకు నా పేరు నీలా రామచందర్, భవన నిర్మాణ రంగాల కార్మిక జిల్లా అధ్యక్షుడిని.
ఉన్నాయంటే పోయి తీసుకొని పోయి పెట్టాలో తెచ్చేయాలి చాలా రోజు
జై కార్మిక, జై జై కార్మిక. మా కార్మికులకు ఏ ఫండ్స్ కానీ ఏది కానీ కరెక్ట్ అందుతలేదు.
అరే ఇక్కడ ఉన్నాయా? ఏం చేస్తారు? రోజు ఏం పని లేదు.
లేబర్ బోర్డు నుంచి వచ్చేటి కూడా వేరే వాళ్ళే దొబ్బిపోతున్నారు కానీ అసలైన కార్మికునికి ఏ ఫండ్స్ ఏదే కానీ ఏది వస్తలేదు. కార్మికులని గుర్తింపు కూడా ఉండలేదు. అది ఆన్లైన్ చేసిన నుంచి వారం రోజులు తిరిగినా టంబు వస్తలేదు. మేస్త్రి పని వర్క్ చేసిన వాళ్ళకు గీతలు అరిగిపోతాయి, ఆ టంబు వస్తలేదు. అది ఎంతో ఇబ్బంది పడుతుర్రు. ఆ టంబుది ఒకటి ఆలోచించాలి. ఇంకొకటి ఏంటంటే మనిషి చనిపోయిన తర్వాత పాత రిసిప్ట్లు తీసుకురమ్మంటుర్రు, ఆ పాత రిసిప్ట్లు దొరుకుతలేవు. అటు చనిపోయినోడు చనిపోయిన కాడు ఉన్నోడికి బాధ అన్నట్లు వస్తాయని ఆశతోటి ఆఫీస్ చుట్టూ సంవత్సరాల కొద్దీ తిరుగుతుర్రు, ఒక్క వరకు కూడా అయితలేదు. దీని గురించి నేను ఏమంటున్నంటే ఒకసారి కార్మికునికి ఇచ్చినప్పుడు కరెక్ట్ పరిశీలించే ఇవ్వండి. ఆడు చనిపోయినాక కార్డు ఉంటే దాన్ని అమలు చేయండి. ఈ ప్రతి ఒక్కటి రిసిప్ట్ తీసుకురాపోను, రెండు వేల తొమ్మిదిలో కట్టినావు, ఆ రిసిప్ట్లు అన్నీ తీసుకురావాలంటే మేస్త్రి పని చేసినోడు పొద్దున్న దాకా చేస్తాడు, సాయంత్రం వచ్చి అలసిపోయినట్లు వచ్చి పంటాడు, ఏదో తీసుకొని ఉంటాడు. ఆడికి ఆ రిసిప్ట్లు అన్నీ తెలివై. దాని గురించి నేను ఏమన్నా ఏమంటున్నా అంటే ఒక్కసారి మేస్త్రి కార్డు తీసుకుంటే ఆ కార్డు చూపిస్తే అతను భార్య వచ్చి సంతకాలు పెట్టి ఆ భార్య పాస్బుక్లు అవన్నీ ఇస్తే ఖచ్చితంగా అమలు చేయాలని నేను లేబర్ బోర్డుకు చెప్తున్నా. ఈ ప్రభుత్వానికి కూడా నేను ఏమంటున్నా అంటే ఇటువంటి పనులు మీరు ముందు మన లేబర్ని గుర్తించాలి. మా కార్మికులు అనేది మీకు గుర్తింపే లేదు. భవన రంగాల భవన కార్మికులు అంటే యాభై వేల పైన యాభై లక్షల మంది మా భవన కార్మికులు ఉన్నారు. ఒక మా నిజామాబాద్ జిల్లాలోనే లక్ష కార్లు మా లక్ష మంది ఉన్నారు. ఎందుకంటే నేను ఏమంటున్నా, ప్రతి ఒక్క జిల్లా నుంచి కార్మికులే ఉంటారు కాబట్టి మాకు ఖచ్చితంగా లేబర్ బోర్డు నుంచి మనిషి ఒకసారి కార్డు తీసుకున్నాడంటే చనిపోయేదాకా వర్తించాలి. ఇది రాజకీయ నాయకులకు కూడా దృష్టి ఉండాలి. మీరు ఏడ మాట్లాడినా మీ గురించే మాట్లాడుతున్నారు కానీ మా గురించి మీరు ఏడ మాట్లాడతలేరు. రోడ్లు వేసేది మేమే, బిల్డింగ్లు కట్టేది మేమే, లాస్ట్ గుడి కట్టేది మేమే, లాస్ట్కు పోయినాక చేసేది కూడా మేమే, అన్ని వర్కులు చేసేది మేమే. మాకు గుర్తింపే లేదు. మాకు గుర్తింపు లేనిది మేము మేస్త్రి అంటేనే ఒక బూతు మాట లెక్క అయిపోయింది. అది కాకుండా మా కార్మికులు ఉంటేనే మీరు అందరు నీడలు ఉంటారు, చల్లగా ఉంటారు, మేము ఉంటేనే మీరున్నారు. అందుకని మాకు మాది వర్తించిన కార్డు ఒక్కసారి మనిషి తీసుకుంటే చనిపోయిన దాకా కూడా పనిచేయాలి. ఇంకొకటి, వలస కార్మికులు కూడా బయట నుంచి వస్తున్నారు. వలస కార్మికులకు కూడా కార్డులు ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు కూడా ఇక్కడ వర్క్ చేస్తున్నారు, ఇక్కడనే స్థిరమై ఉన్నోళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా కార్డులు ఇవ్వాలి. వాళ్ళకు కూడా మనతోటి లేబర్ బోర్డు నుంచి ఏదవుతుందో అది ఇచ్చేయాలి. దీని గురించి ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నా, రాజకీయ నాయకులు కానీ ఎవరి కానీ నేను చెప్తున్నా, లేబర్ బోర్డు కూడా చెప్తున్నా, ఖచ్చితంగా మాకు కార్డు కల్పించిందంటే చనిపోయిందంటే మనుషులకు ఇబ్బంది పెట్టకుండా వేయండి. ఒక్కటి ఆరు నెలల నుంచి తిరిగినా ఒక టంబ వస్తలేదు. ఆరు నెలల నుంచి నేను తిరుగుతున్నా. మా ముదిరాజు అతను రమేష్ అన్నాడు చనిపోయిండు. ఆరు నెలల టంబ వస్తే ఆన్లైన్ అయితే ఆన్లైన్ అయితే టంబ వస్తలేదు. ఆరు నెలల నుంచి తిరుగుతున్నా. ఆమెనే ఆమెనే బీమారు వచ్చి పడింది. అది విషయం చెప్పేది ఏంటంటే దీని గురించి నేను మాట్లాడుతున్నా. జై కార్మిక, జై జై కార్మిక.
వ్యాప్తంగా ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మిక సోదరులకు నా యొక్క నమస్కారాలు. నా పేరు చల్లా శ్రీనివాసరావు, బోధనలో ఉంటాను. బిఎన్ఆర్కేఎస్ భవన నిర్మాణ రంగాల కార్మిక సంఘం తెలంగాణ రాష్ట్ర ప్రచార కార్యదర్శిగా పనిచేస్తున్నాను.
గత ప్రభుత్వం ఎన్నో మెలికలు పెట్టి ఎన్నోసార్లు కొట్లాడితే మేము బైకులు ఇస్తాము, మేము అవి ఇస్తాము, ఇవి ఇస్తామని భవన నిర్మాణ కార్మికులకు మోచేతికి బెల్లం పెట్టి చూ చూపించిన సందంగా ఈరోజు కూడా ఒక్క భవన నిర్మాణ కార్మికుడు కూడా ఈరోజు ఒక బైక్ రాలేదు. అసెంబ్లీ సాక్షిగా హరీష్ రావు గారు నేను బైకులు ఇస్తానని ప్రకటించినటువంటి ఏదైతే వారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారో ఆ న్యూస్ ఇప్పటికి కూడా అన్ని టీవీ ఛానల్స్ దగ్గర ఉన్నాయి. మరి ఎందుకు విస్మరించినటువంటి ప్రభుత్వాలు ఏమైపోయినాయో ఈరోజు మన కళ్ళ ముందు కనపడుతూనే ఉంది. మరి ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి భవన నిర్మాణ కార్మికులకు ఒక మంచి మంచి అవకాశం ఇచ్చి వారికి ప్రోత్సాహకరం ఇచ్చి ఏదైతే వెల్ఫేర్ బోర్డులో ఉన్నటువంటి మేము మీ మీ ఫండ్స్ మేము అడుగుతలేము, ఏదైతే చెస్ రూపంలో వసూలు చేసినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో వందల కోట్ల రూపాయలు ఇవాళ అక్కడ పడి ఉన్నాయి. కాబట్టి భవన నిర్మాణ కార్మికులు అత్యంత దుర్భరమైనటువంటి పరిస్థితులు ఉన్నారు. ఇవాళ ఈరోజు అరవై ఐదు సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్క అరవై మూడు సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి ఉద్యోగికి కూడా మీరు విరమణ ఇచ్చి వారికి ప్రోత్సాహకం ఇచ్చి ఆర్థికంగా వారికి ఉన్నటువంటి పెన్షన్ ఇచ్చి వారు అప్పుడు దాకా చేసినటువంటి దాని గుర్తింపుగా వారికి రిటైర్మెంట్ ఫండ్ ఇచ్చి వాళ్ళు రిటైర్మెంట్ చేస్తున్నారు. ఈరోజు భవన నిర్మాణ కార్మికులు అరవై ఐదు డెబ్బై సంవత్సరాలు నిండిన వాళ్ళు కూడా ఇవాళ మూడు అంతస్తులు నాలుగు అంతస్తులు పనిచేస్తూ జారి కింద పడిపోయి చనిపోయినటువంటి పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. మరి అరవై ఐదు సంవత్సరాలు దాటితే మీరు అరవై సంవత్సరాలు దాటితే మీరు దీనికి ఏదైతే వెల్ఫేర్ బోర్డు స్కీమ్ ఉందో స్కీమ్కి అర్హులు గారని తీసేస్తున్నారు. మరి అరవై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా ఇవాళ మన అడ్డాల మీద కనుక చూస్తే ఎంతోమంది క్యారేజీలు పట్టుకొని వచ్చి ఇవాళ పనిచేస్తూ ప్రమాదవశాత్తు చనిపోయినటువంటి ఎంతోమంది కార్మికులు మేము గుర్తించి వాళ్ళు మేము లేబర్ ఆఫీస్కి తీసుకెళ్తే వాళ్ళ డెడ్ బాడీలే మాకు ఇచ్చారు, కానీ కనీసం వాళ్ళకేమో ఒక రూపాయి కూడా ఇచ్చినటువంటి పరిస్థితులు లేవు. వాళ్ళ ఇంట్లో పెళ్లి కావాల్సిన ఆడపిల్లలు ఉన్నారు, ఎంతోమంది ఎన్నో రకాల దుర్భరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నారు. మరి ఈరోజు తెలంగాణలో చూసుకుంటే దాదాపుగా నలభై నలభై లక్షల పైచిలకు భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. భవన నిర్మాణ కార్మికుల్ని ఓటర్లుగానే మీరు చూస్తున్నారు, కానీ వాళ్ళ ఒక వ్యక్తిగా ఒక వారికి ఒక జీవితం ఉంది, ఒక కుటుంబం ఉంది అనే విషయం ఎవరు చూడట్లేదు. అసెంబ్లీలు కట్టించుకుంటున్నారు, పార్లమెంట్లు కట్టించుకుంటున్నారు, కానీ భవన నిర్మాణ కార్మికులకు మాత్రం ఏ రోజు కూడా గుర్తింపు ఇచ్చినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు ఏ ప్రభుత్వం కూడా. కాబట్టి మేము ఒకటే ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఛత్తీస్గఢ్ నుంచి, బీహార్ నుంచి, జార్ఖండ్ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి ఎంతోమంది వలస కార్మికులు వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. ఈ వలస కార్మికులకు ఎవరికి కూడా మేము కార్డు ఇష్యూ చేయమని సంబంధిత ఏఎల్ఓలు కానీ డిఎల్ఓలు కానీ ఇవ్వటం లేదు. మేము ఎంతోమందికి మరి ఆ కార్డులు ఇవ్వమని చెప్పని ఎన్నోసార్లు మేము బతిమాలినాము. బతిమాలిన బాబాలినా కూడా మీరు పోయి అక్కడికే పోయి మీరు చేసుకోండి అనే పరిస్థితి వచ్చింది. మరి అలా చేసుకునే పని అయితే మరి ఇంటర్నేషనల్గా ఒకటే ఆధార్ కార్డు ఎందుకు ఇచ్చారు మీరు? ఆధార్ కార్డు భారతదేశ వ్యాప్తంగా ఏ ఎక్కడ ఎక్కడైనా సరే ఆధార్ కార్డు పనిచేస్తుంది. మీకు ఆధార్ కార్డు ఇస్తున్నాము, ఆధార్ కార్డు ద్వారా మీరు మాకు లేబర్ కార్డు చేసి ఇవ్వాలి. దాంట్లో ఆల్రెడీ మీరు ఒక కాలం ఇచ్చారు. వలస కార్మికుడు అయితే దేనికి ఇచ్చారు? అది తెలియక ఇచ్చారా? మీరు ఏదైతే లేబర్ కార్డుకి మీరు అప్లికేషన్ ఫామ్ ఇస్తున్నారో అప్లికేషన్ ఫామ్లోనే వలస కార్మికుడు అయితే అని ఇచ్చారు కదా. మరి వలస కార్మికుడు అయితే పలానా పలానా ప్రదేశం నుంచి వచ్చాడు అని ఆధార్ కార్డు పెడుతున్నాం, ఎందుకు మీరు ఏఎల్ఓలు మరి ఎందుకు ఆలోచిస్తలేరు? మా మా చెస్ రూపంగా వచ్చినటువంటి డబ్బులతోటి మీరు బతుకుతున్నారు, లక్షల రూపాయలు జీతాలు ఇస్తున్నారు. ఇవాళ మీకు నెలకి కొన్ని కోట్ల రూపాయలు మీకు జీతాల రూపంలో వస్తున్నాయి. కానీ మరి మా భవన నిర్మాణ కార్మికులకు ఎందుకు మీరు చేయలేకపోతున్నారని చెప్పి మేము గట్టిగా మేము ఏఎల్ఓలు కూడా మేము అడుగుతున్నాం. కాబట్టి దయచేసి సంబంధిత అధికారులు కూడా ఈ యొక్క మా యొక్క బాధని అర్థం చేసుకొని, భవన నిర్మాణ కార్మికుల సమస్యని అర్థం చేసుకొని, ఇవాళ రాడ్ బెండర్స్ ఉన్నారు. రాడ్ బెండర్లు ఈ రాడ్ బెండర్లు ఎంతోమంది పైనుంచి సెంటరింగ్ కొడుతూ కింద పడి చనిపోయినట్టు దాఖలాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి గుర్తించండి, సంబంధించినటువంటి అధికారులందరూ కూడా గుర్తించి మాకు సత్వరం న్యాయం చేయాలి చేయాలని చెప్పి మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాము. జై భవన కార్మిక, జై భవన కార్మిక.